కాలం అనంతమైనది. కాని కొన్ని కథలు కాలాన్ని దాటి నిలుస్తాయి. అలాంటి అమరగాథే మహాభారతం. నైమిషారణ్యంలోని పుణ్యవనంలో మహర్షులు సమావేశమయ్యారు. వారి మధ్య నిలబడ్డాడు సూత పౌరాణికుడు సౌతి. మహర్షుల అభ్యర్థనతో అతడొక మహాకథను ప్రారంభించాడు. ఋషులారా, ఈ కథ కేవలం రాజుల కథ కాదు. ఇది ధర్మం, అధర్మం మధ్య జరిగిన మహాసంగ్రామం. ఇది మనిషి లోపల జరిగే యుద్ధానికి ప్రతిబింబం. అప్పుడు సౌతి చెప్పాడు, భారత వంశం. ఈ వంశంలో పుట్టినవారు మహావీరులు, వీరత్వంతో పాటు లోపాలు కలిగిన మనుషులు. ఈ కథ ఆరంభమవుతుంది హస్తినాపురం అనే మహానగరంతో. గంగానది ఒడ్డున వెలసిన ఈ రాజ్యం ఒకప్పుడు ధర్మానికి ప్రతీకగా నిలిచింది. ఈ రాజ్యాన్ని పాలించినవాడు రాజు శంతనుడు, న్యాయవంతుడు, ధర్మపరుడు, ప్రజలచే ప్రేమించబడిన రాజు. ఒకరోజు గంగానది ఒడ్డున విహరిస్తున్న శంతనుని జీవితాన్ని ఒక అద్భుతమైన స్త్రీ మార్చబోతోంది. ఆమె నదీదేవత గంగా. ఆమె అందం చూసి మైమరచిపోయిన శంతనుడు ఆమెను వివాహం చేసుకోవాలని కోరాడు. గంగ ఒక్క షరతు పెట్టింది: నన్ను ఎప్పుడూ ప్రశ్నించకూడదు. ఆ ప్రేమలో పడి ఆ షరతును అంగీకరించాడు శంతనుడు. వివాహం జరిగింది. కాని ఆనందం ఎక్కువ కాలం నిలువలేదు. గంగ ప్రతి సంతానాన్ని గంగానదిలో కలిపేస్తోంది. శంతనుడి హృదయం మౌనంగా రోదిస్తోంది. కాని మాట నిలబెట్టుకున్నాడు. చివరికి ఒక శిశువును గంగ తీసుకెళ్లబోతుండగా శంతనుడు ఆపాడు. అప్పుడే గంగ తన నిజస్వరూపాన్ని వెల్లడించింది. ఆ శిశువు భవిష్యత్తులో మహావీరుడిగా ఎదగబోయే దేవవ్రతుడు. అతడే తరువాత కాలంలో భీష్ముడిగా ప్రసిద్ధి పొందాడు. ఇక్కడితో కాదు, ఈ కథ అసలు మలుపు ఇప్పుడే మొదలవుతుంది. ఎందుకంటే ఒక ప్రతిజ్ఞ రాబోయే తరాల భవిష్యత్తును మార్చబోతోంది.
తరువాతి ఎపిసోడ్లో భీష్ముడి భయంకరమైన ప్రతిజ్ఞ, హస్తినాపుర సింహాసనాన్ని వణికించబోయే నిర్ణయం.